హలో మావా bro, welcome to our channel Smile Sampath YouTube channel. మావా ఈరోజు కొంచెం ఎర్లీగానే అనేది స్టార్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మా పీజీలో అయితే ఫుడ్ తినలేదు ఈ రోజు నేనైతే. సో అందుకని చెప్పి కొంచెం త్వరగా స్టార్ట్ అయిపోయినా 8:05 కలా. మావా ఇంక నుంచి అయితే మన వీడియోస్ మార్నింగ్ 7 AMకి వస్తాయి మావా. ఎవ్రీడే వన్ వీడియో వస్తుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి మావా, సపోర్ట్ చేయండి. ఇంకా అలా బస్సు ఎక్కేమో లేదు మావా, ఈరోజు 2 బస్సులు ఎక్కి మళ్ళీ దిగేసాం రష్ చూసి. కానీ ఈ బస్సు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, కనీసం నిలబడుకునే దానికి కూడా లేదనమాట, అంత రష్ ఉంది అసలు. నేను 3 వీక్స్ నుంచి వెళ్తుంటే ఇలాంటి బస్సు అయితే ఎప్పుడు ఎక్కలేదనమాట, అంత ఎక్కువ మంది ఉన్నారు అసలు, నిలబడుకునే దానికి కూడా లేదు.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఇంకా ఎలాగో ఈ రోజు అయితే మనకు లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా మేమైతే నవ్వుకుంటూ వెళ్తున్నాను. చూడొచ్చు మీరైతే, ఎలానో 9:20 అయిపోయింది ఇక్కడే, ఇంకా 9:30 అయిపోతే క్లాస్కి వెళ్ళే లోపని తిడతాడు అనుకున్న సార్ అయితే క్లాస్కి రాగానే సార్ అయితే అస్సలు ఏమనలేదనమాట. ఈరోజు 9:25 అయిపోయినా కానీ ఇంకా క్లాస్ అయిపోగానే ఆఫ్టర్నూన్ 1:30కి మళ్ళీ పైకి వెళ్ళిపోయాము తినేదానికి. ఈరోజు నేనైతే బాక్స్ తీసుకెళ్ళలేదు, ఇంకా అందుకని చెప్పి కొంచెం త్వరగానే వచ్చేసాం. ఈరోజు మేమైతే 2:30 కల్లా అనేది అందరం కూడా వచ్చేసాం. ఇంకా మళ్ళీ బస్ స్టాప్ అనేది నడుచుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు కూడా బస్సు అలా రాగానే బస్సు అయితే వచ్చేసింది మామ. ఇప్పుడైతే చాలా చాలా అంటే చాలా ఖాళీగా ఉంది బస్సు అయితే, చూడొచ్చు మీరైతే. ఇంకా ఎలాగోలా దిగేసి బస్ దిగేసి ఇంక పోతా ఉంటే మేము వెళ్ళే దారిలో అయితే సినిమా హాల్ ఉందన్నమాట. ఈరోజు ఎవరి సినిమా మీ అందరికీ తెలిసిందేగా, రచ్చ రచ్చ చేస్తున్నారు మామ ఇక్కడైతే అసలు. పూలతో మాలలు కానీ చూడండి అసలు ఎలా ఉందో. ఇంకా అవన్నీ చూసుకొని అలా వచ్చేసింది మామ. ఈరోజు వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతలేక మీరు లైక్లో సబ్స్క్రైబ్ చేసేయండి మామ. సరే మరి అయితే వెళ్ళొస్తాం, బాయ్.